అండి. ఎవరు 48 ఉండాలి. ఎస్, వచ్చాయి, ఇప్పుడు వచ్చాయి. Thank you, thank you అండి నాగు గారు. Thank you so much. Nagu గారు గుడ్ ఈవినింగ్. చాయ్ తాగారా నాగు గారు? అమ్మ అని అనన్య అంట, అన్నయ్య అంటారా బీజీ? అమ్మాయిని అన్నయ్య అంటారా బీజీ? ఏమో నాకు తెలియదు అక్క, నా నేమ్ పెడితే అన్నయ్య అనే అంట. ఎవరు నాతో మాట్లాడతలేరు. అమ్మో ఉండు కళ్యాణి, మాట్లాడుతున్నాం. తొక్కలో బీజీ. అమ్మో తొక్కలో బీజీ అంటే అర్థమైందా? ఇక్కడ ఓవర్ యాక్షన్ గారు ఉన్నారు. ఎవరో మరి ఎవరో ఉన్నారు. కళ్యాణి నువ్వే కదా బాయ్ అన్నావు. కళ్యాణి సిస్టర్ నేను ఏం చేశాను? బాగున్నారా? బాగున్నారండి నాగు గారు, మీరు ఎలా ఉన్నారు? నువ్వు తెలుగు లాంగ్వేజ్ కళ్యాణి సిస్టర్. జఫా బీజీ అర్థమైందండి. ఎవరు అర్థమైందా బీజీ గారు? ఎవరు అక్కడ? ఆపండి ఇక చాలు. 6 మెంబర్స్ వాచింగ్ అండి. కొంచెం లైక్స్ ఇవ్వని వాళ్ళు కొంచెం లైక్స్ ఇవ్వండి. హైడ్ చేస్తా అక్క, బ్లూ ఇవ్వు, హైడ్ చేస్తా. వద్దు వద్దులే. 7 మెంబర్స్ వాచింగ్ అండి. లైక్స్ ఇవ్వని వాళ్ళు కొంచెం లైక్స్ ఇవ్వండి. నా నేమ్ పెడితే హైడ్ చేస్తా. సుప్రజ అర్థమైంది కదా ఎవరు అని నీకు, అన్న కాదు. అహల్య వెళ్ళిపోయావా? అహల్య, కింగ్ కిరణ్ చాటింగ్ లేదు, బీజీ. 6 మెంబర్స్ వాచింగ్ అండి. లైక్స్ ఇవ్వని వాళ్ళు కొంచెం లైక్స్ ఇవ్వండి. అహల్యాజీ ఉన్నావా? అహల్య ఉన్నావా? పరశురామ్ గారు హాయ్ అండి. Welcome back to my channel. Parashuram గారు ప్లీజ్ స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేయండి. పరశురామ్ గారు కొంచెం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే పరశురామ్ ఎస్పీ. హాయ్ సుప్రజక్క, గుడ్ ఈవినింగ్. మ్యూజిక్ లవర్ ఎలా ఉన్నావు? గుడ్ ఈవినింగ్. చాయ్ తాగినవా? Lyca? Thank you, thank you music lover. Parashuram గారు ప్లీజ్ కొంచెం స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేయండి. పరశురామ్ గారు కొంచెం ఎలా ఉన్నావు మ్యూజిక్ లవర్?
బీజీ గారు ఉన్నారా? బీజీ గారు, అనుష్క శర్మ గారు, నా మెసేజ్ స్కిప్ అక్కో. మీ మెసేజ్ స్కిప్ చేశానా? నా ఏం స్కిప్ చేయలేదు నేను. టీ తాగావా అక్క? ఏమి ఎవరు మీరంతా? అక్క తిరుగుతుంది, ఏమైంది? ఏం తిరుగుతుంది? నెట్ పోయిందా? ఏ నెట్ రావట్లేదా? చెప్పవా కొంచెం? అనోనిమస్ గారు, రోజు వస్తున్నావు కదక్క మీ లైవ్కి? ఎస్, నువ్వు రోజు వస్తున్నావు, లైవ్కి వస్తున్నావు, లైక్స్ ఇస్తున్నావు. ఉన్న ఫోన్ వచ్చింది. కింగ్ కిరణ్, మీ చెల్లి తిరుగుతుందమ్మా శర్మ గారు. హాయ్ మేక్స్.
ఒకసారి మ్యూట్లో పెట్టు.